చింత చచ్చినా పులుపు చావదు అన్నట్టు పాకిస్తాన్ బుద్ధి అయితే మారదు. పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ భారత్పై ఒక సంచలన విషయాలనైతే ఒక రెచ్చగొట్టేటటువంటి ధోరణిగా విమర్శలు చేస్తూ వచ్చారు, చేస్తున్నారు కూడా. తాజాగా ఆయన వ్యవహార శైలి అట్లా ఉంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ చేసేది ఏమీ ఉండదంటూ అన్నారు. తమ దేశ యుద్ధ విమానాల శిథిలాల కింద భారత్ కూరుకుపోతుందని ఎద్దేవా చేశారు. పాకిస్తాన్ గురించి భారత్కు చెందిన రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు తీవ్ర అభ్యంతరకరము, పరువు నిలబెట్టుకోవడానికి చేసే విఫల ప్రయత్నాలు అంతే తప్ప వారేం చేయలేరు అని ఆ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ తన ఎక్స్ అకౌంట్లో ట్వీట్ చేశారు. అంటే మోడీ గారిని ఉద్దేశించి, కేంద్ర మంత్రులను ఉద్దేశించి పరోక్షంగా. మరి ప్రజల వ్యతిరేకతను పక్కదారి పట్టించడానికి ఉద్రిక్తతలను పెంచుతోందని ఆరోపించారు. పాకిస్తాన్ అల్లా పేరు మీద నిర్మితమైనటువంటి దేశం, మా రక్షకులు అల్లా సైనికులు. ఈసారి భారత్ వంతు వస్తుంది, భారత్ యుద్ధ విమానాల కింద శిథిలాల కింద కూరుకుపోతుంది భారత్ అని అల్లాహ్ అక్బర్ అని రాశారు ఆయన. ఏప్రిల్ ఇరవై రెండున జరిగినటువంటి పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ ఏడవ తేదీన మే ఏడున ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించింది. ఆయన దీన్ని ఖండించారు. ఈ యుద్ధం తమదే విజయమని యుద్ధంలో గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు మళ్ళా తిరిగి గుర్తు చేశారు. పలు పాకిస్తానీ డ్రోన్లు, జెట్లను ధ్వంసం చేసింది భారత్ వైమానిక దళాలు. మరి స్థావరాలకు నష్టం వాటిల్లినట్లు ఉపగ్రహ చిత్రాలు నిరూపించినప్పటికీ కూడా వారి వాదన వాళ్ళు వీరడం లేదు, వాళ్ళదే విజయం అంటున్నారు. ఆపరేషన్ సింధూర్లో ఆరు పాయింట్ సున్నా తేడాతో భారత్ ఓడిపోయిందండి. మరి ఆ ఓటమి తర్వాత కూడా తమ మీద యుద్ధానికి ప్రయత్నిస్తే పాకిస్తాన్ స్కోరు మరింత ఇంకా పెరుగుతుందని రెచ్చగొడుతున్నారు. తమ చేతిలో ఓటమి తర్వాత భారత్లో అక్కడి ప్రభుత్వం పట్ల ప్రజల్లో వ్యతిరేకత వ్యక్తమైంది, అది వారికి ఇబ్బందికరంగా పరిణమించిందని ఆయన ఖవాజా పేర్కొన్నారు. ఈ వ్యతిరేకత నుంచి బయటపడడానికే విమర్శలు ఇలా చేస్తున్నారని, పాకిస్తాన్ను మ్యాప్ నుండి తుడిచిపెట్టడం ఎవరి తరము కాదని ఆయన పేర్కొన్నారు. అంటే చింత చచ్చినా పులుపు చావదు, వారు ఇంకా మారరు అనేటటువంటి విధంగా ఇప్పుడు నిరూపితం అవుతుంది. అవునంటారా కాదంటారా?